హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బాలింతలకి పెట్టే బీరకాయ తెలగపిండి కూరని చూపిస్తున్నానండి. పోషకాహార సమస్య ఉన్నవాళ్ళు ఎవరైనా ఈ తెలగపిండి బీరకాయ కూరని తినచ్చండి. హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా సీజనల్గా వచ్చే ఇన్ఫెక్షన్స్ని ఈ తెలగపిండి అనేది తగ్గిస్తుందండి. మంచి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. వర్షాకాలం, శీతాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుందండి. బీరకాయల్ని శుభ్రంగా కడిగి జస్ట్ గరి మాత్రమే తీసుకుంటే సరిపోతుందండి. పైన ఉండే పీల్ని నేను తీయట్లేదు. ఇందులో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయ కూరని చేసేటప్పుడు బీరకాయ రుచి చూసుకోవాలండి. అప్పుడప్పుడు చేదుగా ఉంటుంది. ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అర కేజీ బీరకాయలకి చిన్న టీ గ్లాసులు తెలగపిండి కరెక్ట్గా సరిపోతుందండి. నూనె ఆడించే అన్ని గానుగల దగ్గర ఈ తెలగపిండి అనేది దొరుకుతుందండి. నువ్వులని ఆడించగా వచ్చిన పిప్పినే తెలగపిండి అని అంటారు. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగుతుండగా పొట్టు తీసేసిన వెల్లుల్లిని వేసుకోవాలి. అప్పుడే డెలివరీ అయిన వాళ్ళకి ఈ beerakayatelagapindikura పెట్టడం వలన పిల్లలకి పాలు అనేవి ఎక్కువగా వస్తాయండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత చిటికెడు ఇంగువ, కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, ఒక 4 రెమ్మల కరివేపాకు వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతుండగా ఒక పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. పిల్లలు, పెద్దలు, పోషకాహార లోపం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ తెలగపిండిని వారానికి 2-3 సార్లు తీసుకోవడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. మన ఛానల్లో మునగాకు తెలగపిండి, తెలగపిండి కందిపప్పు కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మూత పెట్టుకొని బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే బీరకాయల నుంచి వాటర్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. బీరకాయ ముక్కలు సగం పైగా మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసుకుంటే మనకి తెలగపిండి వేసిన తర్వాత వెంటనే ఉడికిపోతుందండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ ఇంకా కారం వేసుకుని కలుపుకోవాలి. తెలగపిండి అనేది శరీరానికి వేడి చేస్తుందండి. అందువల్ల వర్షాకాలం, శీతాకాలంలో తీసుకోవడం వల్ల అనేక రకాల సీజనల్ ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుందండి. బీరకాయ ఇలా ఉడుకుతూ ఉండగా తెలగపిండిని వేసుకుని కలుపుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇలా తెలగపిండి వేయగానే అలా మగ్గిపోతుంది. అందువల్ల ముందుగా బీరకాయని చాలా సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత తెలగపిండి వేసుకుంటే సమానంగా మగ్గుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కలుపుకున్నట్లయితే అడుగంటకుండా ఉంటుంది.
మూత పెట్టుకొని ఒక్క నిమిషం మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి ఈ కూర వేసుకుని పైన గానుగ దగ్గర ఆడించిన పప్పు నూనెని వేసుకుని కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తెలగపిండి ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thanks for watching.